మొదట ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రాజు గారికి, ఎంపీగా గెలిచినటువంటి పార్థసారథి గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఒకటి, మడకశిరలో కాంగ్రెస్ హయాంలో ప్రారంభం చేసినటువంటి నాలుగు ప్రధానమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయినాయి. పదహారు వందల ఎకరాలు పరిశ్రమలు తీసుకొని రావడం, అన్ని చెరువులకు హంద్రీనీవా నీళ్లు నింపడం, శ్రీరామరెడ్డి తాగునీళ్లు ప్రతిరోజు ఊరికి వచ్చేటువంటి విధంగా చేయడం, రైల్వే లైను పూర్తి చేయడం అనేటువంటి ఆ లక్ష్య సాధనతో ఇప్పుడు గెలిచిన వాళ్ళు పనిచేయాలి, అది సాధించాలి. మా సంపూర్ణమైనటువంటి సహకారం వాళ్ళకు ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రంలో కేంద్రం నుంచి సాధించవలసిన హక్కులన్నీ ప్రత్యేక హోదాతో పాటు పోలవరం మిగిలినవన్నీ కూడా సాధించేంత వరకు మేము దాని వైపు ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాలి. ప్రభుత్వానికి కూడా మా సంపూర్ణమైనటువంటి సహకారం ఉంటుంది. అవి సాధించేంత వరకు కాంగ్రెస్ పార్టీ అడుగులు ముందుకేస్తుంది. అదేవిధంగా ఢిల్లీలో కూడా గత పది సంవత్సరాల మాదిరి అప్రజాస్వామికంగా రాజ్యాంగాన్ని తృణీకరించి చేసినటువంటి వికల చేష్టలు ఇంకా జరగవు. ప్రజాస్వామ్యాన్ని ప్రొటెక్ట్ చేయడానికి, రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేయడానికి, బలహీన వర్గాలకు, రైతులకు, యువకులకు అండగా ఉండడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. కేంద్ర ప్రభుత్వానికి కూడా సహకరిస్తుంది. అవి సాధించేంత వరకు కాంగ్రెస్ పార్టీ ముందుకు లేకుండా పోయినారు. ఇరవై తొమ్మిదికి అతను ప్రధాని అవడం తథ్యం. ఆ లోపల ఈ రెండు ఊతకర్రలు ఉన్నాయి. ఆ ఊతకర్రలు ఏమి బలహీనం కావాలి అని మేము కోరుకోవడం లేదు, కానీ ఎప్పుడు ఏమైనా జరగచ్చు. ఇద్దరు ముఖ్యమంత్రులు కలుస్తా ఉన్నారు రేపు శనివారం. వారిద్దరికీ అభినందనలు. రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటివన్నీ కూడా సాధించుకొని రావడంలో ముఖ్యమంత్రి గారు సక్సెస్ కావాలని, తద్వారా ఈ రాష్ట్రానికి మేలు జరగాలని మేము ఆకాంక్షిస్తా ఉన్నాం. అన్నీ సాధించుకోవాలి.
కర్రలు అంటే
ఊతకర్రలంటే ఒకటి తెలుగుదేశము, ఇంకోటి జనతాదళ్, యునైటెడ్ జనతాదళ్, అరే అరే బీహార్లో జేడీయూ జేడీ, ఈ రెండే ఊతకర్రలు.
ఒకటి టీడీపీ, ఒకటి బి జన ఇది యునైటెడ్ జనతా బీహార్.
ఈ ఊతకర్రలు ఎప్పుడు జారిపోతాయి, ఎప్పుడు ఇరిగిపోతాయి. ఢిల్లీలో నిన్నటి రోజు నుంచి కొత్త చట్టాలు అమల్లోకి వచ్చినాయి అని అంటా ఉన్నారు. అంటే ఐపీసీ, సిపిసి, సిఆర్పిసికు బదులుగా కొత్త చట్టాలు తెచ్చినాము అని అన్నారు. బ్రిటిష్ కాలం నాటి చట్టాలని పక్కన పెట్టి మేము తెచ్చినామన్నారు. సేమ్ అదే సీసా, సేమ్ అదే నీళ్లు, ఏమీ మారలేదు. లేబుల్ మాత్రం మార్చేటువంటి ప్రయత్నం చేసినారు. ఇంతకు చట్టాలు మార్చడం కాదు, భారతీయ జనతా పార్టీకు చట్టాల మీద నమ్మకం ఉందా మీకు? లేక మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉందా? రాజ్యాంగం మీద నమ్మకం ఉందా? రాజ్యాంగానే మార్చాలనుకున్నారే. ఇన్ని ఎక్కువ సీట్లు, వన్ సైడ్ సీట్లు రావడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అని నేను చెప్పినాను. పోయిన ఐదేళ్లలో నిరూపితమైంది. నూట యాభై ఒక్క సీట్లు రావడంతోనే ఆ రోజు అనుచితమైనటువంటి కార్యక్రమాలు విర్రవీగి ఈ పరిస్థితి వచ్చింది. దానికంటే మేము తక్కువ కాదని ఈరోజు ప్రభుత్వంలో వచ్చినటువంటి వాళ్ళు చేస్తా ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాలు ఏం చేస్తాయి? లేకపోతే చట్టాలు లేవా? చట్టపరంగా పోలేరా? ఎందుకు ఆ దుందుడుతనము? ఆ రోజు కూల్చినారంటారు, మీరు అదే పని చేస్తా ఉన్నారు. సో ఎప్పుడే కానీ న్యాయం కోసం పోరాడేవాడు వాడు న్యాయంగా ఉండాలి.
ఇక్కడ కూడా చేస్తే.
ఇది ఈరోజు ఈరోజు వెరీ క్లియర్. ప్రత్యేక హోదా అనేటువంటిది ఇది రాష్ట్ర ప్రజల యొక్క హక్కు. మేం పార్లమెంట్లో కూడా మేము మాట్లాడిస్తాం, మా నాయకుడు రాహుల్ గాంధీ గారితో మాట్లాడిస్తాం, మా పార్లమెంట్ మెంబర్లతో మాట్లాడిస్తాం, మల్లికార్జున్ ఖర్గే గారితో మాట్లాడిస్తాం. పార్లమెంట్లో కూడా ఈ రాష్ట్ర హక్కులు ఏవైతే ఉన్నా రావాలి అని ఈ రాష్ట్ర ప్రజల నుంచి ఎన్నికైనటువంటి ప్రభుత్వం యొక్క బాధ్యత. కేవలం పార్టీ తీర్మానాలు చేయడం కాదు, అసెంబ్లీలో తీర్మానాలు చేయడం కాదు, గట్టిగా దీనికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీ మీ సపోర్ట్ లేకపోతే ప్రభుత్వమే ఉండదు. అదేవిధంగా జగన్ పార్టీ కూడా అన్నారు, మా పదకొండు సీట్లు లేకపోతే వాళ్లకు చట్టాలు అక్కడ రాజ్యసభలో వాళ్ళ చట్టాలు పాస్ చేసుకోలేరు అని చెప్పి, బిల్లులు పాస్ చేసుకోలేరు అని చెప్పేసి. సో ఇద్దరికీ ఉంది, ఒకరికి లోక్సభలో ఉంది, ఒకరికి రాజ్యసభలో ఉంది. మీరిద్దరూ ఒకటే, మీరిద్దరూ ఒకటిగానే ఉన్నారు, ఢిల్లీలో ఒకటిగానే ఉన్నారు. ఇక్కడ వీధి పోరాటం చేసుకొని ఢిల్లీలో మీరు ఒకటే. మీరు నిజాయితీగా ప్రయత్నం చేయండి.